నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire two thousand fourteen model sir. ఇది రెండు వేల పద్నాలుగు నాలుగో నెల సారీ ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. ఈ వెహికల్ వచ్చేసి మేమే ఒక కస్టమర్కి ఇచ్చినాం. మళ్ళీ వాళ్ళకి మొన్న ఒక కియా సోనెట్ ఇస్తే ఆ వెహికల్ ఉంచేసుకొని ఈ వెహికల్ మన దగ్గరికి పంపించారు సార్. అమ్మకానికి ఉంది ఇది బండి. జస్ట్ యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన మేజర్కి అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్లో అయితే టచ్అప్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి బండికి అయితే. ఇవి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నది. ఇక టైర్లు దాదాపు ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు సార్. ఫ్రంట్ టైర్లు అయితే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఏవైతే షోరూమ్ నుంచి అలా వచ్చిన సీట్ కవర్స్ ఉన్నాయో సార్ అవే ఉన్నాయి. యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టోటల్ అంటే టోటల్ జెన్యున్ ఉంది వెహికల్ అయితే. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీసు రిప్లేస్ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక్క బంపర్లు మాత్రం టచ్ అప్ ఉన్నది. ఆల్రెడీ ఉన్న బంపర్లకైతే పెయింట్ అయి ఉన్నది సార్. ఢిల్లీ బండి ఇది. ఇక మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసిన, ఇంజన్ వాయిస్ కూడా ఎక్సలెంట్ ఉంది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై ఐదు వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ పీస్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది స్టెప్నీ టైర్ ఉండే సార్. స్టెప్నీ టైర్ ఉంటే కస్టమర్ లోపలికి వెళ్ళి తీసి దీనికి వేసిరంట. స్టెప్నీ అయితే zero thirty twenty thirty percent ఉంది సార్. స్టెప్నీ మాత్రం కంపల్సరీ ఇంకోటి అరేంజ్ చేసుకోవాలి. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండి బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యూనే ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి ఇరవై ఐదు కూడా మైలేజ్ ఇస్తుంది. డీజిల్ బండి సార్. లీటర్కు ఇరవై ఐదు వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మైలేజ్ ఇస్తుంది. బండికి సంబంధించిన ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ బండి అయితే. జస్ట్ యాభై ఎనిమిది వేల చిల్లర మాత్రమే తిరిగింది. యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఉన్న బంపర్లు అయితే ఆల్రెడీ బ్యాక్ సైడ్ బంపర్ ఉన్న ఫ్రంట్ బంపర్ అయితే పెయింట్ అయి ఉన్నాయి సార్. మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ రెండు టైర్లు అయితే బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ ఒక ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు. వెనక టైర్లు అయితే ఏవైతే షోరూమ్ నుంచి వచ్చినాయో అవే కంటిన్యూ అవుతున్నాయి.
ఇంజన్ ఒక్క ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ బండి అయితే. జస్ట్ యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. దీనికి ఏబిఎస్ బ్రేక్ రా ఏబిఎస్ బ్రేక్ రా సార్. ఇంకా టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. నార్మల్ నార్మల్ బ్రేక్ ఉంటుంది. ఆప్రాలు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది వెహికల్ అయితే. ఒక్క బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. జస్ట్ యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. అది థర్డ్ పార్టీ ఉంది సార్. మీరు లో లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. ఈ ఒక్కటి బంపర్ మాత్రం అది ఉంది, డ్యామేజ్ ఉంది. ఇటు సైడ్ కూడా బంపర్ కూడా గీతలు ఉన్నాయి సార్. ఆల్రెడీ ఇది పెయింట్ అయి ఉన్నది. ఆల్రెడీ ఉన్న బంపర్కు ఈ స్క్రాచెస్ అవుతున్నాయి. చేయించలేదు కస్టమర్ అయితే, అట్లే ఉన్నది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పద్నాలుగు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Maruti Swift Dzire V D I, just యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇది అదర్ స్టేట్ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్ ఇది. బండికి దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి sixty seventy to eighty percent ఉన్నాయి. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యూన్ ఉంది వెహికల్ అయితే. యాభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.